హాయ్, నమస్తే అండి. Welcome back to it's Madhavi Raj Vlogs. మొక్కలంటే ఎంతో ఇష్టంతో మనం రకరకాలైన పూల మొక్కలు, పండ్ల మొక్కలు తెచ్చి పెట్టుకుంటూ ఉంటుంటాము. అయితే ఒకరికి సక్సెస్ అయినట్టుగా ఇంకొకరికైతే సక్సెస్ కావు. అవి ఎందుకు కారణమైతే నేను చెప్తానండి. మొక్కలకి ముఖ్యంగా మ్యాక్రో న్యూట్రియంట్స్ అలాగే మైక్రో న్యూట్రియంట్స్ చాలా అవసరమండి. అందులో మ్యాక్రో న్యూట్రియంట్స్ అనేవి చాలా ఎక్కువగా అవసరం, మైక్రో న్యూట్రియంట్స్ అనేవి చాలా తక్కువ మోతాదులో అవసరం అవుతుంది మొక్కకి. అయితే కొన్ని రకాలైన పోషకాలు అనేవి మనం వేయకుండానే మొక్క అనేది మనం పోసే వాటర్ ద్వారా కానీ లేదంటే గాలి ద్వారా కానీ గ్రహిస్తాయి అన్నమాట పోషకాలు. అలాగే మిగిలిన కొన్ని రకాలైన పోషకాలు అయితే తప్పకుండా మనం ఇవ్వాల్సి ఉంటుందండి. దీనికోసం డీటెయిల్ వీడియో మీకు కావాలి అంటే నేను కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో అయితే చేస్తాను. మరి ఈరోజు వీడియోలో మనం మన ఇంట్లో నిత్యం మన వంటింట్లో మనం వాడే వస్తువులతో మొక్కలకు కావలసిన మైక్రో మ్యాక్రో న్యూట్రియంట్స్ మెండుగా అందించవచ్చు అనమాట. చాలా ఈజీ ప్రాసెస్ అండి, కానీ ఇవి చేసే అద్భుతాలు చూశాక మీరే ఆహా అంటారనమాట. మరెందుకు ఆలస్యం, వీడియో స్టార్ట్ చేసేద్దాం. మన ట్రిక్స్లో భాగంగా మీకు మొదటగా నేను ఎక్షెల్స్తో ట్రిక్ చేసి చూపిస్తున్నానండి. ఎక్షెల్స్ని మనం డైరెక్ట్గా వేయడం కంటే మిక్సీలో ఇలా పౌడర్గా చేసి ఒక 1 కప్ వెనిగర్ కలిపి వేయటం వల్ల మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఒకవేళ వెనిగర్ లేకపోతే ఒక 3 స్మాల్ సైజు నిమ్మకాయలు అలా డైరెక్ట్గా తొక్కతో పాటు వేసి ఇలా మిక్సీలో మీరు పేస్ట్లా చేసుకున్న తర్వాత దీనికి 1:20 రేషియోలో వాటర్ అయితే కలపాలండి. అంటే ఒక వంతుకు 20 లీటర్, ఒక లీటర్కు 20 లీటర్ల వాటర్ అయితే కలిపి మనం టమాటా, నిమ్మ లాంటి మొక్కలకి అందించాలన్నమాట. ఒక్కొక్కసారి మనం టమాటా కానీ నిమ్మ కానీ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే పండు చివర నల్లగా మారి రాలిపోతూ ఉంటుందన్నమాట. అలాగే పసుపుగా మారిపోయి ఆనప పిందులు లాంటివి, తీగజాతి పిందెలు రాలిపోతూ ఉంటాయి చూసారా, అది కాల్షియం డెఫిషియన్సీ అండి. అలాంటి వాటికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. చాక్ పీస్తో మరో అద్భుతమైన ట్రిక్ అండి. చాక్ పీసెస్లో కాల్షియం కార్బోనేట్ అనేది మెండుగా ఉంటుంది. ఇది రూట్ డెవలప్మెంట్కి, అంటే వేర్లు లోతుగా బలంగా ఎదగడానికి, అలా అదేవిధంగా సాయిల్ pH లెవెల్ని కూడా కంట్రోల్ చేస్తుంది. తద్వారా ప్లాంట్ గ్రోత్కి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. చాక్ పీసెస్ ఒక 2 తీసుకొని మొక్క చిన్నగా ఉండేటప్పుడే భూమిలో పాతేయాలన్నమాట. ఇది చేశాక మీ మొక్కల్లో జరిగే అద్భుతం మీరే చూస్తారండి. ఇది టమాటా, పచ్చిమిర్చి, బీర, వంకాయ ఇలా అన్ని రకాలైన వెజిటబుల్ ప్లాంట్స్లో కూడా చాలా బాగా వర్క్ అవుతుందన్నమాట. కాల్షియం లోపం ఉంటే టమాటాలు ఈ విధంగా మారుతాయండి. ఇలా కాకుండా ఉండాలంటే ఈ ట్రిక్ని అయితే ఫాలో అవ్వండి.
ఇక మన నెక్స్ట్ వండర్ ట్రిక్ దాల్చిన చెక్క పొడితో అండి. ఇది చాలా అద్భుతమైన మార్పులను అయితే మిద్దె తోటలో తెస్తుంది. అంటే ఇది ఒక రూటింగ్ ఏజెంట్లా వర్క్ అవుతుందండి. దాల్చిన చెక్క పొడిలో మనం అద్దేసి కొమ్మలు కూడా నాటొచ్చు అనమాట. ఇక్కడ దాల్చిన చెక్కను నేను పొడిగా చేసుకొని ఒక గ్లాస్లో వాటర్ వేసి మనం నాటాల్సిన కొమ్మల్ని ముందుగా దీనిలో నేను ఒక 1 అవర్ పాటు పెట్టుకొని తర్వాత నాటుతా అనమాట. అప్పుడు చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. అదేవిధంగా మనం కొమ్మల్ని కత్తిరిస్తూ ఉంటాం కదా మిద్దె గార్డెన్లో, ప్రూనింగ్ తర్వాత కూడా మనం దాల్చిన చెక్క పొడిని దానిపైన రాయొచ్చు అనమాట, కొమ్మల పైన. ఎందుకు అంటే ఇది ఒక యాంటీ ఫంగల్ ప్రాపర్టీస్ అన్నవి చాలా ఎక్కువగా దాల్చిన చెక్క పొడిలో ఉంటాయండి. అలాగే విత్తనాలు మనం నాటేటప్పుడు కూడా దాల్చిన చెక్క పొడిలో అద్ది నాటడం వల్ల ఫంగస్ అటాక్స్ అనేవి రాకుండా ఉంటాయి. అలాగే ఈ చెట్టు చుట్టూరా కూడా నేను దాల్చిన చెక్క పొడిని అయితే వేస్తున్నాను. ఈ ఘాటు స్మెల్ వల్ల చీమలు అనేవి పోతాయండి. ఇంకా మన నెక్స్ట్ మ్యాజిక్ ట్రిక్ ఆనియన్ పీల్స్తో అండి. ఆనియన్ పీల్స్తో నేను ఇదివరకే చాలా వరకు కూడా ఫెర్టిలైజర్స్ తయారు చేసి చూపించాను. మిద్దె గార్డెన్కి నిజంగా ఇది ఒక వరం అని చెప్పుకోవాలండి. ఎందుకు అంటే ఏవైనా మొక్కలకి మనకి ముఖ్యంగా ఎన్పీకే సోర్స్ అనేది చాలా ఎక్కువగా అవసరం అవుతుంది కాబట్టి ఆనియన్ పీల్స్లో ఏంటి అంటే మనకి సల్ఫర్, పొటాషియం, ఫాస్ఫరస్ అనేది చాలా మెండుగా ఉంటుందండి. దీంతోపాటు జింక్ అనేది కూడా ఆనియన్ పీల్స్లో చాలా ఎక్కువగా లభిస్తుంది అనమాట. అయితే ఆనియన్ పీల్స్ని మనం ఏ విధంగా యూజ్ చేయాలి అంటే వాటర్లో ఒక 3 డేస్ పాటు నానబెట్టాలండి. ఆ వాటర్ని నెలకి కనీసం ఒక్కసారైనా ఇవ్వగలిగితే మీ మొక్కల్లో జరిగే మ్యాజిక్ మీరే చూస్తారండి. మన నెక్స్ట్ మ్యాజిక్ మంత్ర పసుపు పొడితో అండి. ఒక 1 స్పూన్ పసుపు పొడిని 1 లీటర్ వాటర్లో మనం కలిపి ఆ వాటర్ని మనం గులాబీ మొక్కల్లో ఎండు తెగులు వస్తూ ఉంటుంది కదండి, అలాంటప్పుడు ఈ పసుపు వాటర్ని దానిపైన స్ప్రే చేసుకోవటం వల్ల ఎండు తెగులు అనేది పోతుంది. అదేవిధంగా మొక్కల్లో చీడపీడలకు కూడాను పోగొట్టడానికి ఇది బాగా పనిచేస్తుందండి. కొమ్మలు కత్తిరిస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు పైన అద్దుకోవడానికి కూడా ఇది ఒక యాంటీ ఫంగల్ ఏజెంట్గా వర్క్ అవుతుంది. అలాగే సాయిల్లో కూడా మనం దీన్ని మిక్స్ చేయటం వల్ల చీమలు, నెమటోడ్స్, రకరకాల చీడపీడలు అయితే రాకుండా ఉంటాయండి. ఇది ఉసిరిక చెట్టు అండి. ఈరోజే నేను నాటుకున్నాను. ఇది సాయిల్ మిక్స్ చేసేటప్పుడు కూడా నేను సాయిల్ మిక్సర్లో కూడాను ఒక 5-6 స్పూన్స్ పసుపు అయితే వేస్తానండి కంపల్సరీగా. చాలా బాగా వర్క్ అవుతుంది. ఇక మన నెక్స్ట్ మ్యాజిక్ మంత్ర వెనిగర్తో అండి. కొన్ని రకాలైన మొక్కలు అసిడిక్ నేచర్ని ఇష్టపడతాయి కదా, అంటే మందార, గులాబీ, నిమ్మ వంటి మొక్కల్లో తొందరగా మనం ఎక్కువగా కాపు తెప్పించాలి అంటే మట్టిని ఖచ్చితంగా ఎసిడిక్గా మార్చాలన్నమాట. అందుకోసం ఒక 1 టీ స్పూన్ వెనిగర్ని 1 లీటర్ వాటర్లో కలిపి స్ప్రే చేయాలి, లేదంటే మనం భూమిలో అయినా ఇవ్వచ్చు అనమాట. వెనిగర్తో మనం పౌడర్ మిల్లీ బగ్స్ అలాగే ఫంగస్ని కూడా కంట్రోల్ చేయొచ్చు.
మన నెక్స్ట్ మ్యాజిక్ ట్రిక్ వంట సోడాతో అండి. మనం జనరల్గా కంపోస్ట్ తయారు చేస్తూ ఉంటాం కదా, కంపోస్ట్ బిన్ ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ వంట సోడాని దానిపై చల్లటం వల్ల బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. అదేవిధంగా పురుగు కూడా పట్టకుండా ఉంటుందండి కంపోస్ట్కి. అలాగే ఒక 1 టీ స్పూను వంట సోడా, ఒక 1 టీ స్పూన్ గోధుమ పిండి, ఇవి రెండు కూడా కలిపి ఒక్కోసారి మనం క్యాబేజు, నిమ్మ వంటి మొక్కల్లో ఆకులు తినేసి గ్రీన్ కలర్లో ఒక రకమైన పురుగులు చూస్తూ ఉంటాం కదా, ఈ పొడిని చల్లటం వల్ల ఆ గ్రీన్ పురుగులు ఏవైతే ఉన్నాయో అవైతే చనిపోతాయండి. అదేవిధంగా మనం బేకింగ్ సోడా ఏదైతే ఉందో వంట సోడా, దీన్ని ఒక టీ స్పూన్ తీసుకొని ఒక టీ స్పూన్ వంట సోడాకి 1 లీటర్ వాటర్ని కలిపి మొక్కలపై స్ప్రే చేసామనుకోండి, ఫ్లవర్స్ కూడా చాలా పెద్దవిగా విచ్చుకుంటాయి. పళ్ళు కూడాను, కాయలైనా పళ్ళైనా పండ్ల చెట్టుకైనా యూజ్ చేయొచ్చండి, చాలా పెద్ద సైజులో వస్తాయి. మన నెక్స్ట్ వండర్ ట్రిక్ బొగ్గుతో అండి. బొగ్గుని మనం సాయిల్లో మిక్స్ చేసుకోవటం వల్ల మనకి ఒక్కొక్కసారి మొక్కల్లో రూట్ రాట్స్ ఏర్పడతాయి చూసారా, వేరు తెగుళ్ళు అనేవి మీకు పక్కన పిక్చర్లో చూపిస్తున్నాను. ఇలాంటి వేరు తెగుళ్ళు రాకుండా ఉండాలి అంటే మనం బొగ్గుని సాయిల్లో మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకోవటం వల్ల రూట్ రాట్స్ని కంట్రోల్ చేస్తుంది, ఒక ఫంగిసైడ్గా అయితే వర్క్ అవుతుంది. మన నెక్స్ట్ ట్రిక్ ఇంగువ అండి. ఇది ఇంగువతో మీకైతే ఇప్పుడు ట్రిక్ చెప్తాను. ఇదేంటి అంటే ఒక 5 గ్రాముల ఇంగువని మనం ఒక 1 లీటరు పుల్ల మజ్జిగలో మనం నాననిచ్చి ప్రతి 3 రోజులకు ఒకసారి కూడా క్రమం తప్పకుండా ఒక 3-4 సార్లు అయితే మనం మొక్క మీద పిచికారీ చేసామనుకోండి, మనం టమాటా, పచ్చిమిర్చి అలాంటి వాటిలో ఆకుముడత చూస్తూ ఉంటాం కదా, అది కంట్రోల్ అవుతుంది. నెక్స్ట్ ట్రిక్ బనానా పీల్స్తో అండి. ఇందులో హై పొటాషియం ఉంటుందన్నమాట. ప్లాంట్ బలంగా ఎదగడానికి, మొగ్గలు పువ్వులు ఎక్కువగా రావడానికి అయితే యూజ్ అవుతుంది. ఒక 3-4 రోజులు బనానా పీల్స్ని వాటర్లో నానబెట్టి 1:3 రేషియోలో వాటర్ కలిపి స్ప్రే చేయాలన్నమాట దీనికోసం. మన నెక్స్ట్ మ్యాజిక్ మంత్ర అలోవెరాతో అండి. ఫాస్ట్గా రూట్ గ్రోత్ అవ్వాలి అంటే కొమ్మల్ని అలోవెరాలో గుచ్చి పాతితే అవి ఎండిపోకుండా ఫాస్ట్గా గ్రో అవుతాయండి. 100% సక్సెస్ఫుల్గా అవుతుందన్నమాట. హెల్దీగా సీడ్స్ జర్మినేట్ అవ్వాలన్నా కూడా అలోవెరా వాటర్ని స్ప్రే చేయండి. ఇది ఎక్కువగా ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. చాలా రకాలైన డిసీజెస్ని కూడా దీంతో కంట్రోల్ చేయొచ్చు. అలాగే నీమ్ ఆయిల్లో కూడా మనం అలోవెరా జ్యూస్ని మిక్స్ చేసి స్ప్రే చేయటం వల్ల చాలా రకాలైన పెస్ట్స్ అనేవి కంట్రోల్ అవుతాయండి.
ఇక మన నెక్స్ట్ మ్యాజిక్ మంత్ర వాడేసిన టీ పొడి అండి. మనం టీ పొడి టీ చేసుకున్న తర్వాత ఆ వచ్చిన డికాషన్ ఏదైతే ఉంటుందో దాన్ని వాటర్లో ఒకసారి కడిగేసి ఎండబెట్టి దాన్ని మనం ఎరువుగా యూజ్ చేయవచ్చు అనమాట. ఆ విధంగా చేయటం వల్ల ఇది ఎక్కువగా గులాబీ, మందార వంటి మొక్కలు బాగా ఒక ప్యానిక్ యాసిడ్లా పనిచేస్తుందండి. మొక్కలు పువ్వులు దృఢంగా ఎక్కువగా రావడానికైతే బాగా యూజ్ అవుతుంది. మనం కంపోస్ట్ బిన్లో వేసుకుందాం అనుకుంటే ఇంకా వాటర్లో ఏం కడగక్కర్లేదండి. డైరెక్ట్గా టీ డికాషన్ని మనం కంపోస్ట్ బిన్లో వేసేసుకోవచ్చు. మొక్కలకు వేయాలనుకుంటే దాన్ని కడిగేసి డ్రై పౌడర్ని అయితే వాడండి. మన నెక్స్ట్ మ్యాజిక్ ట్రిక్ వెల్లుల్లి అండి. ఇక్కడ ఈ ట్రిక్ కోసమని నేను ఒక 3 వెల్లుల్లి అయితే తీసుకున్నాను. ఈ విధంగా మనం బాగా దంచేసుకుని ఒక 1 లీటరు వాటర్కి ఒక 3 వెల్లుల్లి అయితే సరిపోతుందన్నమాట. ఈ విధంగా వెల్లుల్లిని బాగా దంచుకొని వాటర్లో వేసుకున్న తర్వాత ఒక 1 స్పూన్ పసుపు అయితే ఇక్కడ వేస్తున్నాను. ఈ విధంగా ఒక 1 స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని దీన్ని వడకట్టి మనం మొక్కలపైన స్ప్రే చేసుకోవాలండి. ఈ విధంగా స్ప్రే చేసుకోవటం వల్ల చాలా రకాలైన పురుగులు నుంచి మనం మన మొక్కల్ని అయితే రక్షించుకోవచ్చండి. ఈ స్మెల్కి చాలా పురుగులు చనిపోతాయి. మన నెక్స్ట్ వంటింటి మంత్ర పటిక అండి. పటిక ఒక 5 గ్రాముల పటికని ఒక 1 లీటర్ వాటర్లో కలిపి మనం మొక్కలు సాయిల్లో మనం వేసినట్లయితే సాయిల్ pH లెవెల్ని బ్యాలెన్స్ చేస్తుంది. అదేవిధంగా మనం ఆ వాటర్ని మొక్కలపై స్ప్రే చేయటం వల్ల కూడా చాలా రకాలైన స్నేల్స్ కానీ దోమలు కానీ పోతాయి. గులాబీ మందారాల్లో అయితే ఎక్కువ పువ్వులు రావటానికైతే దోహదపడుతుంది. అలాగే మన నెక్స్ట్ ట్రిక్ హ్యాండ్ వాష్ అండి. ఇక్కడ ఒక 1 లీటర్ వాటర్లో ఒక 1 స్పూన్ హ్యాండ్ వాష్ కలిపాను, చూస్తున్నారు కదా. ఈ విధంగా మొత్తం స్పూన్తో వాటర్లో మొత్తం కలిసేటట్టుగా మనం ఒక్కసారి కలిపేసుకొని దీన్ని ఒక స్ప్రేయర్ బాటిల్లో మనం వేసుకొని మొక్కలపై పిచికారీ చేయటం వల్ల ఏంటి అంటే మందార మొక్కలు ఉంటాయి కదా, వాటికి వైట్ కలర్లో మిల్లీ బగ్స్ వస్తూ ఉంటాయి. అలాంటివన్నీ కూడాను చాలా బాగా కంట్రోల్ చేస్తుందండి. ఇది ఇంకా బాగా పనిచేయాలంటే మీరు ముందుగా బ్రష్తో దాన్ని క్లీన్ చేసి తర్వాత ఇవ్వండి. ఇదండి ఈరోజు వీడియో. ఇలాంటి ట్రిక్స్ అన్నీ పాటించడం వల్లనే నేను చాలా ఎక్కువగా మా మిద్దె తోట నుండి కాపు అయితే కాయించుకుంటున్నాను. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ it's Madhavi Raj వ్లాగ్స్ని follow అవ్వండి.